హలో ఫ్రెండ్స్, ఈరోజు మన కిచెన్లో సల్లచారు బుబ్బుడాలతో ఈ సల్లచారు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూపించబోతున్నాను. పెరుగు అంటే అస్సలు ఇష్టపడని వాళ్ళకి, పెరుగు అంటేనే నచ్చని వాళ్ళకి ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. నమస్తే అందరికీ, welcome back to Keerthi's Daily kitchen. నేను ఇక్కడ 1 కేజీ వరకు పెరుగును తీసుకున్నాను. పెరుగు ఉండలు లేకుండా కవ్వంతో ఇలా చేసుకోవాలి. పెరుగు పుల్లటి పెరుగు తీసుకోవాలి, అప్పుడే చాలా బాగుంటుంది. తెలంగాణ స్టైల్లో సమ్మర్ స్పెషల్ ఈ సల్లచారు చాలా సింపుల్గా మనం ప్రిపేర్ చేసుకోవచ్చు, చాలా తొందరగా కూడా అయిపోతుంది. 1 గ్లాస్ వాటర్ పోసుకొని నురుగు వచ్చేంత వరకు కవ్వంతో ఇలా చేసుకోవాలి. ఇప్పుడు 10 నుంచి 15 వరకు పచ్చిమిర్చి తీసుకోవాలి. ఈ సలచారులోకి పచ్చిమిర్చి ఎక్కువగానే తీసుకోవాలి. ఇప్పుడు పచ్చిమిర్చిని కొంచెం దొడ్డు వేసుకొని మిక్సీ చేసుకోవాలి. ఈ పచ్చిమిర్చి పేస్ట్ని ఈ పెరుగులోకి వేసుకోవాలి. ఒక 4 స్పూన్స్ బేసన్ తీసుకొని కొన్ని వాటర్ పోసుకొని ఉండలు లేకుండా బేసన్ని ఇలా చేసుకోవాలి. తర్వాత పెరుగులోకి వేసుకోవాలి. ఇప్పుడు పావు టీ స్పూను పసుపు వేసుకోవాలి. తగినంత పసుపు వేసుకొని మొత్తం కలుపుకోవాలి. ఒకసారి అంతా కలిసేటట్టు కలుపుకోవాలి. 15 మినిట్స్ వరకు మసలనివ్వాలి. ఒక కప్పు బేసన్ తీసుకోవాలి. తగినంత కారం, సరిపడా ఉప్పు, కొంచెం అల్లం ఎల్లిగడ్డ పేస్ట్, చిటికెడు సోడా వేసుకోవాలి. ఇప్పుడు బేసన్లోకి హాఫ్ గ్లాస్ వరకు వాటర్ తీసుకోవాలి. ఇప్పుడు అంతా కలిసేటట్టు కలుపుకోవాలి. మరి పల్చగా కాకుండా ఈ బేసను మరి గట్టిగా కాకుండా మీడియం ఉండాలి. ఇప్పుడు కొంచెం పసుపు వేసుకోవాలి. అంతా కలిసేటట్టు కలుపుకోవాలి. మనకి చేత్తోటి బుబ్బడాలు కడాయిలో వేయడానికి ఫ్రీగా ఉంటుంది. ఈ బుబ్బడాలు సల్లచారులోకి ఎక్కువగా చేసుకోవద్దు. ఈ బుబ్బడాలన్నీ చారుని పీల్చేసుకుంటాయి మొత్తము. సల్లచారులోకి మొత్తం ఇవే ఎక్కువైపోతాయి. అందుకని ఒక్క కప్పు వరకు తీసుకుంటే సరిపోతుంది ఈ బేసను.
ఈ సల్లచారును 15 నిమిషాల వరకు మసలనివ్వాలి. పెరుగు వాసన పోయేంత వరకు మసలనివ్వాలి. హాఫ్ స్పూన్ వరకు అల్లం వెల్లిగడ్డ పేస్ట్ వేసుకోవాలి. కొంచెం కట్ చేసుకున్న కొత్తిమీర వేసుకోవాలి. ఉప్పు కారం కరెక్ట్గానే ఉన్నాయా లేవా ఒకసారి చెక్ చేసుకొని వేసుకోవాలి. ఇప్పుడు కడాయి పెట్టుకొని ఆయిల్ వేడి అయిన తర్వాతకి బుబ్బడాలు వేసుకోవాలి. లో ఫ్లేమ్లోనే పెట్టుకోవాలి, లేదంటే మాడిపోతాయి. ఈ బుబ్బడాలు ఒక మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి, లేదంటే లోపట పిండి పిండి ఉంటాయి. లో ఫ్లేమ్లోనే పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. 4 స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడి అయిన తర్వాతకి ఒక 1 స్పూన్ వరకు జీలకర్ర ఆవాలు వేసుకోవాలి. ఒక 4 నుంచి 5 వరకు ఒట్టిమిరపకాయలు వేసుకోవాలి. తర్వాత కరివేపాకు వేసుకోవాలి. లో ఫ్లేమ్లోనే పెట్టుకోవాలి, లేదంటే మొత్తం మాడిపోతాయి. అంతే, తాలింపు రెడీ అయిపోయింది. ఇప్పుడు సల్లచారులోకి ఈ మనం చేసుకున్న తాలింపు వేసుకోవాలి. సల్లచారుని మంచిగా 15 మినిట్స్ వరకు మసలనివ్వాలి. అప్పుడే ఇట్లా చిక్కగా బాగుంటుంది. ఇప్పుడు మనం చేసి పెట్టిన బొబ్బడాలని వేసుకోవాలి. మీరు కూడా నెక్స్ట్ టైం పెరుగుతోని ఇలా ఒకసారి ట్రై చేయండి. అంతే, రెడీ అయిపోయింది సల్లచారు. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఇలాంటి సింపుల్ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.